Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త. ప్రైమరీ స్కూళ్లకు కంప్యూటర్లు అందజేస్తున్న సీఎం రేవంత్. ఇకపోతే వార్తల్లోకి వెళ్లే ముందు ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేయడం వల్ల నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైమరీ స్కూళ్లకు కంప్యూటర్లు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. 50 మందికి పైగా విద్యార్థులున్న ప్రభుత్వ ప్రాథమిక స్కూళ్ళకి 5 చొప్పున కంప్యూటర్లు సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జూన్ 1 నాటికి వీటిని స్కూళ్ళలో ఏర్పాటు చేయాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నెల 15 నుండి ప్రయోగాత్మకంగా 513 స్కూళ్ళల్లో ఏఐ టూల్స్ను వినియోగిస్తూ ఇంగ్లీష్, మ్యాథ్స్ పాఠాలను బోధిస్తున్నారు. అలాగే 2025 నుంచి 2026 విద్యా సంవత్సరాలలో మరిన్ని స్కూళ్ళల్లో దీనిని అమలు చేయనున్నారు. ఇకపోతే సీఎం రేవంత్ రెడ్డి పైన ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటో చెప్పగలరు. ఇకపోతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేయడం ద్వారా మాత్రమే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందగలరు. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.